ఈరోజు లోకేష్ అన్ననంటే ప్రతి ఒక్కరి స్థానంలో ఒక మంచి స్థానంలో ఈరోజు నిలబడే పరిస్థితిలో ఉన్నారనంటే అది ఆయన కష్టం వల్ల, ఆయన స్వయం కృషి వల్ల, ఆయన నిబద్ధత వల్ల. అటువంటి యువ నాయకుడు కూడా ఈరోజు మనందరికీ కూడా దక్కడం కార్యకర్తలు చేసుకున్నటువంటి అదృష్టం అనేది కూడా తెలియజేస్తున్నాను. ఆయన ఆలోచన ఒక్కటే, రాష్ట్రం ఎంత డెవలప్ చేయాలో ఎప్పటి నుంచో మనం డెవలప్ చేస్తూ వస్తున్నాం, కానీ కార్యకర్తలు డెవలప్ అవ్వాలి. కార్యకర్తలు డెవలప్ అవ్వాలనంటే ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలి. ఆ దృష్టి సంపూర్ణంగా లోకేష్ అన్నగారు పెడతారని ఆయనతో దగ్గరగా ఉండే వ్యక్తిగా నేను చెప్తున్నాను. ఎప్పుడూ కూడా తెలుగుదేశం పార్టీ కోసం కష్టపడినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళే ముందంజలో ఉండాలని ఆర్నిషలు కూడా నమ్మి ఆ నమ్మిన ప్రకారంగా పనిచేసే వ్యక్తే మన లోకేష్ అన్నగారు. అటువంటి వ్యక్తిని మనం సంపూర్ణంగా ఆశీర్వదించి ఆయనకి ఎల్లప్పుడూ కూడా మన ప్రాంతం తరపున మద్దతు ఎప్పుడు కూడా ఉండాలని మరొక్కసారి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరొక ముఖ్య విషయం, జనసేన కార్యకర్తలు కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇద్దరం కూడా కలిసికట్టుగా పోరాటం చేస్తున్నామనంటే మన కోసమే కాదు, రాష్ట్రం కోసం. పెద్ద నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళిద్దరూ కూడా కలిసికట్టుగా ఈ రాక్షసుని తరిమి కొట్టాలి, ఈ అవినీతి పార్టీని అంతం చేయాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలిపివేయాలన్న ఆలోచనతో వాళ్ళిద్దరూ కూడా కలిసికట్టుగా ఒక మంచి నాయకత్వంతో కూటమిని ఏర్పాటు చేశారు. ఆ కూటమిని మనం క్షేత్రస్థాయిలో ఎక్కడ విభేదాలు లేకుండా, భేషజాలు లేకుండా మనకి మనమే పెద్ద మనసు చేసుకొని అన్ని రకాలుగా కలిసికట్టుగా వెళ్ళడానికి మనకు మనం ముందంజలో ఉండాలనేది రెండు పార్టీల కార్యకర్తలు కూడా ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాను. ఇప్పటి వరకు అదే క్రమంలో మీరందరూ కూడా నడుస్తున్నారు. ఈ 2 నెలలు ఇంకేదైతే ఉందో మరింత స్పీడ్ పెంచుకుంటూ వెళ్దాం. అందరికీ కూడా ఒక్కొక్కరికి మైండ్ బ్లాక్ అవ్వాలి. సైకిల్ ఏంటి రాకెట్ స్పీడ్ లో కూడా నడుస్తుందా అన్న సర్ప్రైజ్ వాళ్ళందరికీ కూడా కలగాలి. ఫ్యాన్ రెక్కలు విరిగిపోవాలి, ఫ్యాన్ తాలూకా సౌండ్ ఎక్కడ కూడా విరబడనీయకుండా సైకిల్ని యమ స్పీడ్ మీద ముందుకు నడిపించడానికి కార్యకర్తలు అందరూ కూడా ఆశీర్వదించాలని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ, tekkaliలో ఎంత చక్కనటువంటి సభ ఏర్పాటు చేయడానికి కారకమైనటువంటి ప్రతి ఒక్కరికి, మా కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి, జై తెలుగుదేశం. లోకేష్ అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం. ఇప్పుడు మన అందరం కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి నాయకుడు యువగళంలో మన దగ్గరికి రాలేనందుకు అందరం కూడా కాస్త బాధపడ్డాం. అయ్యో మా యువ నాయకుడిని చూసే అదృష్టం మాకు దక్కలేదు, ఆ ఒక్క అడుగు రాష్ట్రంలో ఇన్ని అడుగులు వేశాడు కదా, ఒక్క అడుగు మా tekkaliలో కూడా వేస్తే బాగుంటుందని మీరు అందరూ కూడా అనుకున్నారు. మీ మాట విన్నాడు, మాట మీద నిలబడ్డాడు. ఆ రోజే చెప్పాడు, ఎవ్వరు కూడా ధైర్యపడద్దు, తిరగని నియోజకవర్గానికి కూడా నేను వస్తానని చెప్పి మాట మీద నిలబడి మళ్ళీ మీ అందరికీ కూడా మరొక నూతన ఉత్సాహం ఇవ్వడానికి శంఖారావం పూనుకుంటూ నేటి శ్రీకృష్ణుడిగా ముందుకొస్తున్నాడు మన లోకేష్ అన్న గారు. లోకేష్ అన్న గారిని tekkali నియోజకవర్గ ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడమని సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం.
వేదిక పైన పెద్దలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే రాము అంటున్నాడు శ్రీకృష్ణుడు అని. చెప్పా ఇంట్లో గొడవ పెడతా స్వామి నువ్వు అని. నేను ఎప్పుడు ఊహించిన విధంగా నాకు ఇంత ఘన స్వాగతం పలికిన తెలుగుదేశం జనసేన పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గత